మనం హైదరాబాదు బాచుపల్లి దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ గ్యారేజ్కి వచ్చాం. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం కూడా ప్రతిరోజు దాదాపు ఒక 10 వరకు కూడా ఈ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఇక్కడ ఇంజన్ కావచ్చు, లేకపోతే యాక్సిడెంట్ అయిన బస్సులు కన్నిటికి కూడా రిపేర్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ అసలు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అసలు ఏం జరిగి ఉంటుంది అని తెలుసుకునేందుకు సో ఇక్కడ సీనియర్ మెకానిక్ మస్తాన్ గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అసలు సో ఏం జరిగి ఉంటుంది మొత్తం ఎపిసోడ్ గమనించారు కదా, ఏదో సీనియర్ మెకానిక్గా రోజు మీరు దాదాపు ఈ వెహికల్స్ ఇట్లాంటి ట్రావెల్స్ బస్సులు కావచ్చు, లేకపోతే స్లీపర్ కోచ్లు అన్నీ కూడా మీరు రిపేర్ చేస్తూ ఉంటారు కదా, ఏం జరిగి ఉండొచ్చు?
ఓకే, మేము ఈ బస్సుల్లో 30 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. ఇవన్నీ ఎలక్ట్రికల్ స్పేర్ పార్ట్స్ ఇవన్నీను ఈ ఏసీకి సంబంధించిన ఇవన్నీ వస్తాయి కాబట్టి అనుకోకుండా ఆ పెట్రోలింగ్ది ఫైర్ అయింది కాబట్టి ఎంత అది న్యూమేటిక్ డోర్ ఉండిద్ది కాబట్టి అవన్నీ ఫైర్ అయిపోయి లెఫ్ట్ సైడ్ డోరు ఓపెన్ కాకపోవటం మీద ప్యాసింజర్స్ ఎక్కువ పొగ బాగా దట్టంగా అలుముకుంటం మీద అనుకోకుండా ఈ సేఫ్టీ నేను గ్లాస్ బ్రేక్ చేయటానికి సేఫ్టీ చేతికి అదునుగా లేకపోవటం మీద కొంతమందికి ఎక్కువ ప్రాణహాని జరగటానికి ఎక్కువ ఇదయింది. ఫ్లైట్స్లో ఎట్లా అనౌన్స్ చేస్తారో అట్లా అనౌన్స్ చేసి డ్రైవర్ ఫస్ట్ బయలుదేరేటప్పుడు ఫ్లైట్లో ఫస్ట్గా అనౌన్స్ చేసి మీకు సేఫ్టీ డోర్స్ ఎట్లా ఉంటాయి, సేఫ్టీ రాడ్స్ ఎక్కడ ఉంటాయి, ఆ రాడ్స్తో గ్లాస్ బ్రేక్ చేయాలా, గ్లాస్ బ్రేక్ చేసి ప్యాసింజరు అవుట్ సైడ్కి వెళ్ళిపోవటానికి సేఫ్టీగా ఉండటానికి దానికి అనౌన్స్ చేసి ప్యాసింజర్కి ఫస్ట్ బండి స్టార్ట్ వెళ్ళేటప్పుడు పాయింట్ నుంచి వెళ్ళేటప్పుడు డ్రైవరు అనేది అనౌన్స్ చేసి చెప్పి తర్వాత మళ్ళీ హోటల్ కానించి కూడాను మళ్ళీ అనౌన్స్ చేసి 2 సార్లు 3 సార్లు ప్యాసింజర్కి అవగాహన తెలియపరిస్తే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందుకు వెళ్ళగలుగుతాం అనేసి నా అభిప్రాయం ఉంది. ఇది సో జరగకూడదు, జరిగిన దానికి మేము కూడా బాధపడుతున్నాము.
సో ఎందుకంటే మన ఇన్సిడెంట్ చూసాం దాదాపు, ఎందుకంటే ఒక్కసారి ఫైర్ జరిగిన తర్వాత క్షణాల వ్యవధిలో వెనక దాకా మంటలు వ్యాప్తి వచ్చేసాయి.
దానికి మామూలుగా
ఏం చెప్తారు?
ఈ మల్టీ యాక్సిల్ ఈ 9Rలకి వీటికి బ్యాక్లో ఇంజిన్ ఉండిద్ది, ఫ్రంట్లో ఏసీ గీసీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏసీ పైప్స్ ఈ మళ్ళీ ఈ న్యూమాటిక్ డోర్ ఓపెన్ కాకుండా ఉండటానికి ఇవన్నీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి అవి ఫైర్ అవటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో కూడా డీజిల్ ట్యాంక్ ఫ్రంట్ ఉండిద్ది కాబట్టి ఆ డీజిల్కి ఎక్కువ ఫైర్ అయిపోయి బండి ఒకసారిగానే ఎక్కువ ఫైర్ అయ్యి ఎక్కువ పొగ వచ్చేసి ప్యాసింజర్కి ఏం తెలియకుండాను వాళ్ళు దిగటానికి ఎక్కువ మూమెంట్.
ప్రధానంగా హైడ్రాలిక్ డోర్ స్ట్రక్ అయిపోయింది, హైడ్రాలిక్ స్టోరు తీయడానికి రాకపోవడం.
హైడ్రాలిక్ డోర్ స్టక్ అవటానికి ఫైరింగ్ అయిందే హైడ్రాలిక్ డోర్ దగ్గరలోను దానికి ఎలక్ట్రికల్ ఐటమ్స్ మొత్తం అక్కడే ఉంటాయి కదా, దాని గురించి అది ఎలక్ట్రానిక్ వచ్చేసి ఇవన్నీ వైరింగ్స్ ఇవన్నీ ఉంటాయి.
అక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ నుంచి డ్రైవర్ పక్కనే లివర్ ఉండిద్ది. డ్రైవర్ ఆన్ చేసినా కూడాను ఈ లెఫ్ట్ సైడ్ డోర్ ఆన్ అవ్వకుండాను ఆ పొజిషన్లో ఆ ఫైర్ అయిపోయి ఉంది.
ఎక్కడైనా ఒకసారి ఇప్పుడు ఆ వెహికల్ వచ్చి ఢీ కొట్టింది, ఫైర్ జరిగింది. సో ఎక్కడైనా వైరింగ్ కాలకుండా ఎక్కడైనా స్టాప్ అయ్యే సిస్టమ్, అలాంటి సిస్టమ్ ఎక్కడ లేదా మీకు అంటే మీరు ఇంతకాలం చూసి?
స్టాప్ అనేది అయ్యిద్ది, అది చిన్నది ఒక మీడియం అయితే అయ్యిద్ది. పెట్రోల్తో ఫైర్ అయ్యేది అయితే ఎట్లా ఆగలిగిద్ది? ఆగదు కదా. ఇప్పుడు మామూలుగా అది ఎక్కువ పెట్రోల్ స్ప్రెడ్ అయ్యిద్ది. స్ప్రెడ్ అయిన సాట ఎక్కువగా అది బరస్ట్ అయిన సాట, మంటలు ఎక్కువగా వ్యాపించిన సాట అది కూడా ఇంకా దానికి డీజిల్ యొక్క ఫైర్ అయ్యే గుణం ఉంది కాబట్టి దానికి అప్లై అయ్యి ఎక్కువ పొగ వచ్చి ఇంకా ఎవరు ఆపే అంత దాన్ని మనం ఆపలేనంత ఫైరింగ్ వచ్చినప్పుడు ఇంకా దాని తోటి అదే పొగలు వ్యాప్తి చెంది ఎక్కువ ప్రాణహాని జరగటానికి ఉండిద్ది కదా.
సో ఏసీ ద్వారా పర్టికులర్గా, ఎందుకంటే ఏసీ బ్లోయర్స్ ఉంటాయి పైకి, ఏసీ ద్వారా కూడా లోపల మొత్తం కూడా ఒకసారిగా ఆ ఫైర్ ఏసీ వల్ల ఎట్లాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, ఆ గ్యాస్ వల్ల కానీ?
అంటే ఏసీ గ్యాస్ అనేది ఫైర్ అయ్యిద్దిలే కానీ ఇప్పుడు పెట్రోల్ అనేది ఎక్కువ పడటం మీద, పెట్రోల్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వటం మీద దానికి ఐటమ్స్ ఎక్కువ ఫైర్ అయ్యే సెక్షన్ ఉండిద్ది కాబట్టి ఇది అయ్యిద్ది. ఏసీ అనేది గ్యాస్ డ్యామేజ్ అయిన తర్వాత గ్యాస్ లీక్ అయిద్దే కానీ ఫైర్ కాదు అది.
మనతో మాట్లాడేందుకు కొంతమంది ఇక్కడ డ్రైవర్ కూడా ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. బస్ డ్రైవర్ ఇక్కడ రిపేర్ దేనికి వచ్చారు? ఇక్కడ రిపేర్ దేనికి వచ్చారు?
రిపేర్ కోసం వచ్చామండి.
రిపేర్ కోసం వచ్చారు.
రిపేర్ కోసం వచ్చాం.
సో మీరు ఇప్పుడు ఇన్సిడెంట్ చూశారు కదా, ఏది కర్నూలు దగ్గర విని ఉంటారు, చూశారు, ఇన్సిడెంట్ చూశారు కదా. సో మెయిన్గా చూసుకుంటే ఈ ఏదైతే హైడ్రాలిక్ డోర్ ఉందో అది రాలేదన్నారు, ఏం చెప్తారు మామూలుగా చూశారు కదా?
అది సడన్లో జరగడం వల్ల, ఫైర్ అవ్వడం వల్ల ఈ లివర్ అనేది కింద ఏమన్నా వైర్స్ అవి ఫైర్ అయ్యి రాకపోవడం.
ఎలా ఓపెన్ చేస్తారు ఒకసారి ఆపరేషన్ చూపండి.
ఈ లివర్ ఇలా ఉంటుంది.
ఎలక్ట్రానిక్.
ఇలా ఇది మామూలుగా డోర్ క్లోజ్ చేయడము.
ఓకే.
ఈ లివర్ ఇలా కిందికి అన్నప్పుడు డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. అక్కడ ఫైర్ అయినప్పుడు ఎక్కువ ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడే కదా ఫైర్ అయింది, దానివల్ల ఏమన్నా లోపల వైర్స్ పైప్స్ ఏమన్నా కట్ అవ్వడం వల్ల డోర్ ఓపెన్ అయ్యకపోవచ్చు.
ఈ బటన్స్ ఏంటి బటన్స్? AC
ఇవి వచ్చేసి ఏసీ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏసీ ఆన్ చేసుకునేది. అది ఫైర్ అయినప్పుడు లోపల ఉన్న ఏసీ అంతా ఏమన్నా బ్లో అయ్యి అలా ఫైర్ అయ్యచ్చు.
కెమెరా పర్సన్ సురేష్తో వాసు, TV9, Hyderabad.